రంగారెడ్డి జిల్లా రాచకొండలో స్వయంభూశంభూలింగేశ్వర స్వామి యొక్క లింగం బయటపడి ఇప్పటికీ 10-12 సంవత్సరాలు కావస్తుంది. అప్పటి నుంచి ఆ లింగం ఒక్కదాన్ని మాత్రమే అక్కడ పూజ చేసి, కేవలం శివరాత్రి రోజు మాత్రమే దానికి పూజలు నిర్వహించడం చూడడం, భక్తులు కూడా భారీ ఎత్తున తరలి రావడం చూస్తున్నాం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
రేచర్ల గోత్రోద్భవస్య.
భరత్ రెడ్డి.
భరత్ రెడ్డి నామధేయస్య.
రమాదేవి. సహస్ర.
సహస్ర నామధేయస్య.
సౌజన్య.
సౌజన్య నామధేయస్య. కన్యా నామధేయస్య.
దేవాలయానికి ఒక ఏర్పాటు చేసి మంచిగా చేసినట్టయితే భక్తులు చాలా సంతోషం వ్యక్తం చేస్తారని అంటున్నారు. కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ యొక్క ఆలయాన్ని నిర్మించి ఈ లింగాన్ని ఆ గుడిలో ఉంచినట్టయితే నిత్యం భక్తులు వచ్చిపోతారని ఇక్కడ భక్తులు అంటున్నారు.
నారాయణపురం మీద ఒక ముస్లిము ఇక్కడ ఉర్సు అని ఆడ దర్గాలు కట్టి ఆయన సాధించేది. ఈ అడ్డే ఉర్సుకు వస్తుండు పోతుండు. ఇది ఫారెస్ట్ జాగా. ఈ ఫారెస్ట్ జాగాల ఇక్కడ ఉన్న ఆసాములు పొలాలు కొట్టి పొలాలు దున్నుకం పెట్టిండు. పెట్టే వరకు వాళ్ళు అక్కడి నుంచి వచ్చి వెంటనే ఈ డెవలప్ అవుతుంది అని చెప్పి పోలీసు ఎంక్వైరీ పెట్టిండు. పెట్టిన తర్వాత సంవత్సరం తర్వాత అక్కడ ఈ భూమి అయినా గొల్ల అయినా అక్కడ పుపులింగ్ పెట్టి లెవెల్ చేస్తా అని చెప్పి దున్నిచ్చిండు. దున్నిచ్చి దాన్ని లేపిండు. లేపే వరకు అది ఎట్లయిందో కొద్దిగా ఆ దేవుని విగ్రహానికి అసరయింది. అయ్యి అక్కడ మామూలుగా ఓ నంది మాదిరిగా ఓ కొద్దిగంత విగ్రహం కనిపించింది. కనిపిస్తే వీళ్ళు సబ్బులు కట్టుకొని చూద్దాం దీని సంగతి అని చెప్పి లేపారు. నైట్ నైట్ వచ్చి పుపులింగ్ పెట్టి లేపిస్తే అక్కడ ఈ శివుడు కనిపించింది. ఆ శివుని తీసి గడ్డ మీద పెట్టి తర్వాత ఇక అక్కడ ఫారెస్ట్ వాళ్ళకు ఎంక్వైరీ చేస్తే వాళ్ళు వచ్చి ఇక్కడ దేవాలయం ఆ కాలం నుంచి ఉన్నట్టుంది, సరే దీన్ని తెలుసుకుందామని చెప్పి ఇక్కడ పక్కకు తరలించి ఇక్కడ పెట్టించారు. పెట్టించిన కానించి వెళ్ళి ఇది ఫారెస్ట్ జాగా ఎవ్వరూ పట్టించుకుంటలేరు. దానివల్లనే ఇక్కడ పెట్టి ఏదో మామూలుగా ఈ చుట్టుముట్టు గ్రామస్తులు, ఈ చుట్టుముట్టు వాళ్ళు అంతా ఇక్కడ ఉన్న రాసుకొండ తండోళ్ళు, మన రెడ్డోళ్ళు, మన గొల్లోళ్ళు అందరు కలిసి ఇక్కడ విగ్రహాన్ని పెట్టి చేస్తున్నారు.
ఫారెస్ట్ ల్యాండ్ అన్నారు.
ఇది మొత్తం ఫారెస్టే.
ఏం?
సొంతం పట్ట భూములు లేవు.
లేవు.
లేవు. మొత్తం ఫారెస్టే. ఇక్కడ గొల్లోళ్ళు, అక్కడ గొల్లోళ్ళు, అక్కడ లంబడోళ్ళు, ఈ పైన లంబడోళ్ళు.
ఇది ఉట్టిగా పండగ ఊరికేనే చేసుకుంటారు భూమి.
ఊరికే ఏం చేస్తలేరు. గవర్నమెంట్ అప్పుడు ఏం చేసిందంటే మన ప్రభుత్వం, మన ఎన్టీ రామారావు ప్రభుత్వం వచ్చినప్పుడు ఎక్కడ భూమి ఉంటే అక్కడ దున్నుకొని చేసుకోవచ్చు, ఆసాంలో భూమి లేదంటే అప్పుడు ఇక్కడ తండల అక్కడిక్కడ గుడిసెలు వేసుకున్న వాళ్ళంతా తిరిగి ఈ లేవలు కొట్టు, చెట్లను కొట్టి వేసుకుంటే ఇక ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఒక ఇస్తా ఉంటే దండలు పెట్టుకుంటా 10, 5 ఇచ్చుకుంటా కాస్తుంది. అది కబ్జా పట్టదారే అని చెప్పి ఇనాం భూమి కింద కబ్జా అని రాసింది. ఇక ఇప్పుడు 4 ఎకరాలు, 3 ఎకరాలు, 2 ఎకరాలు ఇనాం భూమి కింద కబ్జా కింద ఈ కాస్త అవుతుంది. ఈ కబ్జా మొత్తం ఫారెస్ట్ లెక్కలనే ఉంది. పేరు రామరెడ్డి, మెట్టు రామరెడ్డి.
ఇక్కడేనా?
పీపల్ పార్క్.
అప్పట్లో పురాతన కాలంలో ముస్లింలకు, హిందువులకు కొంత వ్యత్యాసం, తేడా ఉండేది. వారు వారు సాధన వారికి ముస్లింలది ఎక్కువ నడుస్తుంది కాబట్టి ఆ కాలంలో హిందువులదైనటువంటి శివలింగాన్ని తీసి బయట వేస్తే ఆ పొలం దున్నుతున్న వాళ్ళకు దొరికిందని అక్కడ స్థానికులు చెప్తున్నారు.